సోమావతి అమావాస్య కథ. పూర్వం ఒక ఊరిలో నిరుపేద దంపతులు యుక్త వయస్కురాలైన కూతురితో నివసిస్తూ ఉండేవారు. ఆ దంపతులు ఎన్ని ప్రయత్నాలు చేసినా తమ కూతురికి వివాహం చేయలేకపోయారు. ఒకరోజు ఒక ముని పుంగవుడు వారి ఇంటికి ఆతిథ్యానికి రాగా అతనిని గౌరవించి భోజనానంతరం తమ కుమార్తె విషయం తెలిపి ఆశీర్వదించమనగా ఆ ముని ఈ యువతికి వివాహయోగం లేదని చెప్పెను. అందుకు వారు కలత చెంది ఇందుకు పరిహారం ఏదైనా ఉంటే చెప్పమని కోరారు. అప్పుడు ఆ ముని అక్కడికి దగ్గరలో సోమ అని ఒక సత్ప్రవర్తన గల ఇల్లాలు కలదని, వారి కుమార్తె ఆమె నుంచి కుంకుమ పొందినచో వివాహం జరుగునని తెలిపెను. అంతట ఆ దంపతులు వారి అమ్మాయిని ప్రతిరోజు సోమావతీదేవి ఇంట్లో ఆమెకు సహాయముగా పనిచేయమని పంపించారు. కొన్ని రోజుల తర్వాత సోమావతి ఆ అమ్మాయి తన ఇంట్లో పనిచేయడానికి కారణమేమిటని అడుగగా ఆ అమ్మాయి ముని చెప్పిన సమాచారమంతా సోమావతికి తెలిపింది. అప్పుడు సోమావతి ఆ యువతికి తన పాపిట నుంచి సగం కుంకుమను తీసి ఇవ్వగా ఆ యువతి దానిని ధరించింది. కొన్ని దినములకు ఆ అమ్మాయికి వివాహ ఘడియలు ఏర్పడి కళ్యాణం జరిగింది. కానీ ఇక్కడ సోమావతి పాపిటలో కుంకుమ తగ్గగానే ఆమె భర్త ప్రాణాపాయ స్థితిలో పడ్డాడు. అంతటా సోమావతి కఠోర నిష్ఠతో పరమశివుణ్ణి ధ్యానించి రావి చెట్టుకు నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి పాత్రలోని కొంత నీటిని చెట్టుకు పోసి మిగిలిన నీరు త్రాగగా తన భర్తకు ప్రాణాపాయం తొలగి పునర్జీవితుడయ్యాడు. ఆనాటి నుంచి సోమావతి అమావాస్యకు విశిష్టత ఏర్పడింది. సోమావతి అమావాస్య నాడు అభిషేకం చేయించలేని పక్షంలో కనీసం ఒక దీపమైన శివాలయంలో వెలిగించాలని పెద్దలు అంటారు. సోమావతి అమావాస్య రోజు భక్తి శ్రద్ధలతో పూజ చేసుకున్న తర్వాత సోమావతి అమావాస్య కథను కూడా చదువుకుంటే పూజాఫలం పూర్తిగా దక్కుతుంది. ఏ వ్రతమైనా పూజైనా పూజ పూర్తయ్యాక వ్రతకథను చదువుకుని అక్షితలు వేసుకుంటేనే పూజ సంపూర్ణమవుతుంది. అందుకే వ్రతకథను తప్పకుండా చదువుకోవాలి. సోమవారం అమావాస్య కలిసి వచ్చిన రోజును సోమావతి అమావాస్య అంటారు. అమావాస్య అంటేనే పితృదేవతలకు సంబంధించిన తిథి. సోమావతి అమావాస్య శివారాధనకు, పితృదేవతల ఆరాధనకు ఎంతో విశిష్టవంతమైనది. ఈరోజు విధిగా శివుడిని, పితృదేవతలను స్మరించాలి. దీని గురించి మహాభారతంలో భీష్ముడు ధర్మరాజుకు చెప్తాడు.
సోమావతి అమావాస్య రోజున పేద పిల్లలకు అన్నదానం చేయాలి. ఈనాడు మౌనవ్రతం లేదా మౌనం పాటించడం ఎంతో ఫలప్రదం. ఈ సోమావతి వ్రతాన్ని పాటించే భక్తులు ఈనాడు ఉదయమే రావి చెట్టు చుట్టూ నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణలు చేయాలి. శని మంత్రాన్ని పఠించి శ్రీమన్నారాయణమూర్తిని అర్చించాలి. గంగానది, త్రివేణి సంగమం లేదా ఏదైనా పుణ్య నదుల్లో ఈ సోమావతి అమావాస్య రోజున స్నానం ఆచరిస్తే ఐశ్వర్యం కలుగుతుంది. రోగాలు, బాధలు తొలగి పితృదేవతలు ఉన్నత లోకాలకు వెళ్ళడానికి మార్గం ఏర్పడుతుంది. వేదవ్యాస మహర్షి చెప్పిన దాని ప్రకారం సోమావతి అమావాస్య నాడు పేద పిల్లలకు అన్నదానం చేసి పుణ్యనదుల్లో స్నానం ఆచరించిన వారికి వేయి గోవులు దానం చేసిన పుణ్యం లభిస్తుంది.